హలో అండి. ఏంటో పూసలు గుచ్చుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎప్పుడుయో పూసలు కొన్నేమో బీడ్స్ కలెక్షన్ నా దగ్గర ఉంటే కొన్ని అయితే చేసుకున్నాను టైంపాస్గా. అవి కొన్ని బీడ్స్ కలెక్షన్ అలాగే ఉండిపోయాయి. ఈ బోర్ కొట్టేసినట్టు అనిపించింది, ఏదో చెయ్యాలి అనిపించింది. సరే, ఉన్న బీడ్స్ కలెక్షన్కి పంచలోహ రా మెటీరియల్ ఉంది కదా, చేద్దాము. ఇదంతా కూడా పంచలోహ జ్యువెలరీ స్టార్ట్ చేయక ముందు నుంచున్న బీడ్స్ కలెక్షన్ అనమాట. సరే, రా మెటీరియల్ ఉంది కదా, వర్కర్తో చుట్టించకుండా ఏదో ట్రై చేద్దాము అనే ఉద్దేశంతో నేనైతే ఏదో చిన్న ప్రయత్నం అయితే చేశాను. ఏదో మనం చుట్టుకున్న గొలుసు అంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. వచ్చింది చేద్దాము, ఒకవేళ అప్పటికి కుదరకపోతే అప్పుడు చూద్దాంలే అని చెప్పేసి అయితే ఈ విధంగా అయితే ట్రై చేశాను. ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ అయితే టూ స్టెప్సే వేద్దాం అనుకున్నాను, పూసలు చాలా మిగిలిపోయాయి అని మళ్ళీ కింద థర్డ్ వన్ స్టెప్ చేశాను. అందుకే రెండు రెండు లైన్స్కి ఫ్లవర్స్ అయితే యాడ్ చేయాల్సి వచ్చింది. ఇలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇదైతే ఎప్పటిదో గొలుసు అసలు. క్రిస్టల్స్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఎవరో గిఫ్ట్గా ఇచ్చారు క్రిస్టల్స్, మంచి క్రిస్టల్స్. ఇక నెక్ వరకు పెట్టుకుంటున్నాను. సరే, ఇది ఎప్పుడో అయిపోయింది, ఓల్డ్ అయిపోయినట్టు అనిపించింది అని చెప్పేసి పంచలోహ ఫ్లవర్స్ అయితే ఎట్లాగున్నాయని చెప్పేసి ఈ విధంగా నెక్కుకైతే చేశాను. సింపుల్గా నీ నైస్గా ఉంటుంది కదా అని. ఈ రెండు చైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరూ లేరు, సరదాగా ఆ బిగ్ బాస్ ఏదో చూసుకుంటూ నైట్ పూట ఇలా చేసుకున్నాను. ఎలా ఉన్నాయి నా రెండు చైన్స్? బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా చేసుకోవాలనిపిస్తుందా? ట్రై చేయండి. Bye bye.